అదే చేయకూడదు, వెనక్కి వెళ్తుందండి అది.
హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. సంఘటన అంటే చాలా మంది కొంత ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను భావిస్తున్నా. హెల్మెట్ పెట్టుకున్నా, గ్లాస్ పైకి లేపిన, 45 స్పీడ్ అనే పోతున్నా. సడన్ గా ఒకటి ఏంటంటే డైరెక్ట్ గ్లాస్ లేపేసరికి క్లోజ్ చేసే అంత టైం ఉండే టక్కున మనకు చెవులోకి వెళ్ళిపోయింది.
అన్న ఆపరా, ఆపరా.
ఆ గ్లాస్ తీసున్నది, అది ఒకటి వచ్చి డైరెక్ట్ పెద్ద కందిరీగా ఇది వాకింది. నేను హెల్మెట్ తీసే అంత బండి రన్నింగ్ ఉంది కదా, తీసే అంతనే
లోపలికి వెళ్ళిపోయింది. డ్యూటీ పోయేది ఉన్నది ఇప్పుడు.
ఉన్నది.
ఉన్నది సార్.
ఇక నాకు రక్షణ అవుతలేదు.
పడుకోండి. ఆగండి, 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 ఆగండి.
చెవులో రక్తం చూపిస్తా. లోపల ఉన్నాడా?
పెట్టాలంటేనే ఇక నాకు బాగా పెయిన్ ఉంది. పెద్ద మీద ఏంటంటే
బా పెద్దగా ఉంది.
అవును
ఎక్కడికి వెళ్ళారు? ఈఎన్టీ హాస్పిటల్ కాదా?
చేసినాక నా అవస్థలు అయితే ఘోరంగా ఉన్నది.
అయ్యో, వేస్తే ఉబ్బుతాయి అవన్నీ.
చెప్తాను.
మొత్తం కింద వండి బొర్రీలు మేడం. అయినా కూడా వాళ్ళు దాంతో తీయనికి ట్రై చేసిండ్రు కానీ రాలేదు మేడం.
ఎంతసేపు అయింది?
1 అవర్ అవుతుంది.
కోఆపరేట్ చేయాలి మొత్తం తీయాలంటే. ఏం కాదు, ఏం కాదు. దీనికి అవ్వదు. కదలొద్దు అంతే, అదొక్కటే మీరు చేయాల్సింది.
అయ్యో, చాలా పెద్ద పురుగు ఉంది. ఏం పురుగు మేడం అది? గింత పెద్దగా ఉంది. బ్రేక్ అవుతుంది కావచ్చు కదా మేడం.
అంతే మరి. అరే అదే చేయకూడదు, వెనక్కి వెళ్తుందండి అది.
దాని పార్ట్ దాని పార్ట్.
వచ్చింది.
పట్టుకోండి మీరు.
ఇంజక్షన్ ఇచ్చాడు లేకపోతే స్ప్రే కొట్టుడు అవి చేసిన తర్వాత ఇది తీయడం జరిగిందండి. వాస్తవానికి ఏదైనా చెవులో కనుక ఏదైనా ప్రాబ్లం అయితే కర్ణభేరి దెబ్బతింటే చెవు కూడా పోతుంది. కొరికేసింది చెవు మొత్తం సైడ్లకు ఒకటే రక్తము. ఇప్పుడు ఏంటంటే నాకు ఆల్రెడీ మత్తిచ్చిల్లు కాబట్టి ఒక గంట సేపు నీకేం నొప్పి ఉండదని చెప్పింది. నా సంగతి ఏంటంటే కొద్దిసేపు అయితే తెలుస్తుంది. ఏదేమైనా నాకు అది ఈ నొప్పి నుండి బయటపడు, ఇది ఒక పునర్జన్మ అనుకుంటాను.